చూస్తా ఉంటే ఇవి చాలా మంచిగా అనిపించాయి. మా ఫ్రెండ్ దగ్గర ఆర్డర్ పెట్టించేసుకున్నాను నేను. హుక్స్లు కాజాలు నేను బ్లౌజులు కుట్టిన తర్వాత మాకు డిలే అయ్యేదంతా ఈ హుక్స్లు కాజాలు పెట్టేవాడక. ఈరోజు ఎక్కువ పోతుంది హుక్స్లు కాజాలు పెట్టాము, రేపు ఇస్తానాక ఎల్లుండి ఇస్తానాక, ఆ అమ్మాయి ఇచ్చినప్పుడు నేను డెలివరీ ఇచ్చుకోవాలి. సో ఇలా లేట్ అవుతుంది. ఇన్స్టాగ్రామ్లో ఇది మంచిగా అనిపించి నేను దీన్ని ఆర్డర్ పెట్టించాను మా ఫ్రెండ్ దగ్గర. ఒక చాలా కలర్స్ ఆర్డర్ పెట్టించాను, నేను ఎన్ని ఆర్డర్ పెట్టించాను. సో ఇదేమో నాకు బెస్ట్ అనిపించింది, మంచిగా అనిపించింది. టైలర్కి ఎవరికైనా యూస్ అవుతుందని స్టార్ట్ చేస్తున్నాను. ఇంకోటి వచ్చి ఇది నా బ్లౌజ్ కుట్టుతున్నాను చూడండి. సుధా ఇటు చూపించవా? ఇది చూడండి, కాజాలు హుక్స్లు పట్టి చాలా నీట్గా వచ్చిందండి. కాకపోతే ఇది కుట్టే విధానం ఇంకో షార్ట్ చేస్తాను. ఇది ఫస్ట్ టైం కదా, నాకు ఎట్లా వస్తుందో తెలియక నేను దీన్ని షార్ట్ చేయలేదు. కానీ కుట్టిన తర్వాత అనిపించింది చాలా నీట్గా వచ్చింది. కాకపోతే ప్రతి జాకెట్ కలర్స్ అలా తెచ్చిపెట్టుకుంటే బెస్ట్ అనిపించింది. ఇది ఒక మీటర్ 50 రూపాయలు లెక్కన పడింది. మనకు ఒక 2 జాకెట్లకు మూడు జాకెట్లకు వస్తుంది ఖచ్చితంగా అయితే నాకు తెలిసి. ఒక ఇది 50 రూపాయలు, ఒక మీటర్ 50 రూపాయలు లెక్కన వచ్చింది కాబట్టి చూడండి ఎంత నీట్గా ఉందో. ఈ పైగా ఇవేమంటే ఊక్సులు కాజాలు కట్టే వాళ్ళతో పెద్ద గొడవ, పోయిందక్క ఊక్సులు బాగా వేయట్లేదక్క, కాజాలు బాగా వేయట్లేదు. ఇవి అనుకోండి బ్లౌజ్ ఉన్న రోజులు ఉంటుంది, ఖచ్చితంగా ఉంటాయి, పాడైన మనమే పారేసే వరకు. కాబట్టి ఇది బెస్ట్ అన్న ఐడియా, ఎవరికైనా యూస్ అవుతుందని షార్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ టైం కుట్టేది కూడా చేసి పెడతాను.